తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం NTR భవన్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబులు ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించారు. పలువురు బాధితులు భూమి, పింఛన్, రేషన్, ఇళ్ల నిర్మాణాల సమస్యలను పరిష్కరించాలంటూ అర్జీలు సమర్పించారు. ప్రజా వినతుల పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
గుంటూరు డిస్టిక్ కాకుమాను నుంచి వచ్చానండి. మాది పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరంలో భూమి ఉంది. మూడు ఎకరాల భూమి కాముట్లు ఎస్సీలు ఆక్రమణ చేసి డూప్లికేట్ లిస్టులు, డూప్లికేట్ డాక్యుమెంట్లు సృష్టించి సాగు చేస్తున్నారని ఎంఆర్ఓ దగ్గర పోయినా, ఈఆర్ఓ దగ్గర పోయినా తొమ్మిది సంవత్సరాల పాటు తిరుగుతున్నాను. ఆ సమస్యను పరిష్కారం చేయట్లేదు. కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేయమన్నా, లాయర్ గారు నోటీసులు పంపించారు, ఇంతవరకు ఎంక్వైరీ చేయట్లేదు. ముగ్గురు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలని భూమి అడిగిపోతుందని వదిలిపెట్టాను. వదిలిపెట్టి వెళ్ళిపోయామండి. మా పెద్దలందరూ చనిపోయింది అక్కడ. మరి వెళ్ళిపోయి నేను గుంటూరు డిస్టిక్ కాకుమాల నివాసం ఉంటున్నాను. నా భూమి కబ్జా చేసి ఈ రకంగా చేశారండి. సార్ గారు కూడా చెప్పాను, గొట్టిపాటి రవి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా చెప్పాను. వాళ్ళు పరిష్కారం చేస్తానన్నాడండి.